హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పలత. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి చక్క చక్కగా మన ఇంట్లో అన్నం అయితే కాస్త మిగులుతూ ఉంటుంది కదండి. ఏదో ఒక రోజు ఒక అన్నం అయితే మిగులుతూ ఉంటుంది. అయితే ఆ అన్నంతో చక్కగా ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకుని మన మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. నేనైతే అలా తయారు చేసింది ఉంది. నేను అది ఎలా తయారు చేశానో మీకు చూపిస్తూ ఈ రోజు మొక్కలకైతే ఆ లిక్విడ్ అయితే ఇచ్చేసుకుంటాను. అలానే తర్వాత హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ కూడా చేసుకుంటాం. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
ఓకేనండి, ఇప్పుడు నేను తయారు చేసుకున్న లిక్విడ్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఒక డబ్బాలు ఇలా చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా మనకు ఖాళీగా, దాంట్లో ఒక రెండు గుప్పుడు అయితే అన్నం వేసుకుని చిన్న బెల్లం మొక్కేసి ఇంకా ఇలాగా ఒక త్రీ డేస్ అవుతుందండి ఇది ఇలా ఊరబెట్టేసాను అనమాట. అయితే బెల్లం మొక్క వేయటం వలన మనకి చక్కగా స్మెల్ అనేది రాదండి అసలును. స్మెల్ అనేది రాకోకుండా చాలా బాగా ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. ఇదిగో చూడండి, చూసారు కదా, చాలా బాగా. అయితే ఇది మనం మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. అయితే లిక్విడ్ కాకోకుండా అన్నం మిగులుతుంది కదా, ఆ అన్నం కూడా మనకి ఏదో ఒక మొక్క దగ్గర ఇలాగా కాస్త గొయ్యి తీసుకుని కప్పెట్టుకున్నా కూడా అది బాగానే పనిచేస్తుందండి. ఓకేనండి, కాస్త వీడియో అటు ఇటు కదులుతుంది, ఎందుకంటే చిన్న బాబు వీడియో తీస్తున్నాడు, మరి ఏమనుకోవద్దు. అయితే ఇదిగోండి, ఇదైతే ఎలా అయిందో నేను ఇంక దీంట్లో నేను ఇంకా ఏమేమి కలిపి ఇస్తాను మొక్కలకి అనేది ఇప్పుడు చూపిస్తానండి. ఈరోజు లిక్విడ్ అయితే మొక్కలకి ఇస్తాను. ఇలా ఇంకా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయండి మనకైతేని, చాలా గట్టిగానే ఎండలు అయితే వస్తున్నాయి. ఇంకా మనం తరచూ ఏదో ఒకటి చక్కగా లిక్విడ్ ఇచ్చుకోవాలి మొక్కలకి. అయితే ఇదైతే ఇదిగోండి, దీంట్లో కాస్త వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఇదైతే వేసేస్తున్నాను. చూసారు కదా ఎంత అలాగైతే కరిగిపోయిందో, చక్కగా అయిపోయింది. ఇప్పుడు దాంట్లో నేను ఇదిగోండి పులిసిన మజ్జిగ మజ్జిగనైతే వేసేస్తున్నాను. ఇది కూడా ఇదిగోనండి అలా వేసాను. ఇంకా వేసేసిన తర్వాత మంచిగా రెండు కూడా చక్కగా కలి కలిసేటట్టు ఇదిగోనండి అటు ఇటు చక్కగా ఇలా తిరగవేసుకున్న తర్వాత ఇంకా రెండు కలిస్తాయి కదా. ఇదిగోండి పుల్లటి స్మెల్ అయితే వస్తుంది. ఓకేనా. ఇప్పుడు ఇదిగోండి వా మనకి పదిలో పది లీటర్ల పెరుగు బకెట్ కదా ఇది. దీని నిండా వాటర్ తీసుకున్నాను కాస్త ఎలుతుగా, అంటే ఒక లోట ఒక లీటరు పట్టేటట్టు అనమాట. చూసారా, ఇదిగోండి ఇంత పలుచుగా మనం మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. పూత కాత కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకి చెప్పాలంటే పూతల సమయం అనే చెప్పాలి. మనకి వంగ మొక్కలన్నీ కూడా మంచి పూతతో ఉన్నాయి కదండి. చూసారు కదా, అదిగోండి అవన్నీ కూడా చక్కగా పూతతో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి ఇలాగా మన కుండీ సైజుని బట్టి ఇలా మొక్కలకి ఇచ్చేసుకోవటం అన్నమాట. నేనైతే ఇలాగా ప్రతి మొక్కకి ఇచ్చేస్తానండి. దీనికైతే ఆల్రెడీ ఇచ్చేసాను కదా, ఇంకా అటువైపు వెళ్ళి లోపలైతే ఉన్నాయన్నమాట. ఇవిగండి. ఇంకా అలా ప్రతి మొక్కకి ఇచ్చుకోవటమే. ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకోవటం వల్ల మొక్కలకి చక్కగా వేర్ల వరకు వెళ్ళి మనకి పురుగు పురుగు పట్టడం కూడా, ఇది మనకి ఇప్పుడు వంగ మొక్కలకి ఎక్కువ తెగులు వస్తుంది కదండి. తెగులు అంటే మిల్లీ బగ్స్ అని అలా రకరకాల వస్తూ ఉంటాయి. ఈ వంగ మొక్కలు పెంచడం అంటేనే మనకి చాలా టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలా విపరీతమైన పురుగులు అయితే పడుతూ ఉంటాయి. అందుకని ఎక్కువ వాటరు వాటర్ పైనుంచి చల్లుకోవాలండి. అలా వస్తుంది దానికేమో పైనుంచి చల్లుకుంటే పురుగు తెల్లదోమ అవి పోతాయి అన్నమాట. అలా అయితే బాగా పనిచేస్తాయి. ఇంకా అటు సైడ్ కూడా వంగ మొక్కలు ఉన్నాయి కదా, అటు కూడా యూజ్ చేసుకుందామండి. ఇలా మనకి చక్కగా పచ్చిమిర్చి మొక్కలు కూడా ఇచ్చుకుంటేనండి చాలా బాగా పనిచేస్తుంది. పచ్చిమిర్చికి ఈ పుల్లటి మజ్జిగ, అలాగే మనకి అన్నం కూడా ఒక ఫెర్టిలైజర్ అని చెప్పాలి. చక్కగా మనం ఒక్కొక్కసారి బియ్యం పిండి లిక్విడ్ కూడా తయారు చేస్తాను నేను. అలానే ఇంకా అన్నం కూడా దానికి సంబంధించింది కాబట్టి చాలా బాగా పనిచేస్తాయండి మొక్కలకైతేని. వంగ మొక్కలకి ఎక్కువ మంచి రిజల్ట్ అయితే కనపడుతుందని చెప్తాను నేనైతేని. ఇంకా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఇంక ఇలాంటి లిక్విడ్లు అయితేనే నేనైతే తరచూ ఏదో ఒకటి ఇలా ఇస్తూ ఉంటానండి. అసలు పడేయవలసిన పనే లేదు. మన టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు కాస్త అన్నముగా మిగిలిన పుల్లట మజ్జిగ అయినా ఏదైనా ఇంకా పడేసే ఛాన్సే లేదండి. నేనైతే ఇలా చక్కగా ఇచ్చుకుంటాను. అందుకే నేను చక్కగా హార్వెస్ట్లు అయితే వస్తాయి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా మనకి ఇవన్నీ వంగ మొక్కలే కాబట్టి ఇటు సైడ్ కూడా మనం నేను చక్కగా ఒక్కొక్క అంటే కుండీ సైజ్ తేమను చూసుకుని ఇచ్చుకోవాలండి. నేనైతే ఇలా ఇచ్చేస్తాను వీటిని కూడాను. అయితే తోటకూర మొక్కలకి మాత్రం ఇవ్వకూడదండి, ఎందుకంటే అవి తొందరగా పూత వచ్చేస్తాయి అన్నమాట. అటువంటి వాటికి ఇవ్వకూడదు. మనకి చక్కగా పూత సమయంలో ఉంటాయి చూసారా, ఇప్పుడు వంగ మొక్కలు పూత ఉండి అటువంటి వాటికి అయితే పచ్చిమిర్చి వాటికి చాలా బాగా పనిచేస్తుంది. ఇదిగోండి వంకాయ అయితే విత్తనాలు ఉంచుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న లక్ష్మి గారు ఈ తెల్ల పొడవు వంగ విత్తనాలు పంపించండి అని అడుగుతున్నారు. అదేనండి మనకు దొండ తీగి పంపించారు కదా వారైతేని. ఇంకా నేనైతే అది విత్తనాలకు దాస్తామని ఉంచేసాను అనమాట. చూడాలి మరి.
ఇంకే మొక్కలకన్నీ కూడా కొన్ని ఇప్పుడు నేను తయారు చేసిన లిక్విడ్ వాటర్ ఇస్తానండి. అలానే నార్మల్ వాటర్ కొన్ని మొక్కలకి అయితే నార్మల్ వాటర్ ఇచ్చుకుని అప్పుడు మొత్తం పని అంతా ముగించుకుని కిందకైతే వెళ్తాను. చాలా పని అయితే ఉంటుంది అనమాట. అయితే మనకి ఫ్యాషన్ ఫ్రూట్ అయితే అయిపోయినాయండి. నాకు తెలియక ఇది నేను ఇంకా లేతగా ఉన్న అంటే మరి ఇంత పండినప్పుడే కాకుండా ఇదిగోండి ఇది కూడా ఇలా ముట్టుకున్నాను వచ్చేసింది, ఇంకా అయిపోయినాయి. షార్ట్ వీడియోలో చూపించానండి అది, ఇది ఎలా ఉన్నదో కట్ చేసి చూపించాను. ఇంకా ఇవి జ్యూస్ అయితే చేసుకోవాలి. మరి ఇవి ఇంత వడిలినట్టుగా ఉన్నాయి. మరి నేనైతే ఫస్ట్ టైం పండించాను కాబట్టి నాకైతే దీని గురించి అంతగా తెలియదు. ఒకసారి చూసిన తర్వాత మనకి ఏదైనా తెలుస్తుంది. కట్ చేసిన తర్వాత దీంట్లో ఎల్లో కలర్లో ఉన్నదండి ఆ గుజ్జు అంతా మనం స్పూన్తో తీసుకుని చక్కగా జ్యూస్ అయితే చేసుకోవాలన్నమాట. చక్కెర వేసుకుని పలుచగా చాలా పడిపోయిందండి కింద, చాలా అంటే చాలా పుల్లగా ఉందన్నమాట. ఇంకా కాయలు అయితే ఉన్నాయండి, అవి అయితే చాలా హెల్తీగా బాగున్నాయి. ఇంకా ఇవి పండు మారినప్పటికే కాస్త వడిలినట్టు అవుతున్నాయి అనమాట. ఇవి ఇంక ఇలాగా హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇవి చూసారా, అక్కడైతే మంచిగానే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు కాయలు చాలా బాగున్నాయి. ఇవి రెండు అయితే కోసానండి. రేపు మధ్యాహ్నం అయితే జ్యూస్ చేసి ఇది ఎలా ఉన్నదో టేస్ట్ మరొక వీడియోలో చెప్తాను మీకు. ఓకేనండి, ఇప్పుడు లిక్విడ్ అయితే ఇచ్చేసాను కదా. ఇదిగోండి ఈ సొరకాయ అయితే ఇంకా అయిపోయి అనిపిస్తుంది నాకైతేని. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి రెండు కాయలు అయితేని. ఇది ఇంకోండి ఇక్కడ టబ్ ఉంది కదా, ఈ టబ్లో పెట్టుకున్నది అనమాట. ఇది ఒకటే బాగుంది, ఇది ఇంత మంచిగా అయితే వచ్చింది. మరి ఇంకా పిందులు అయితే ఏమీ లేవండి ప్రస్తుతానికి, ఇది ఒకటే ఉంది. చూద్దాం మరి. అయితే ఇంకొక పాదు ఉన్నది, దానికి కూడా ఒక సొరకాయ ఉంది, అది కూడా హార్వెస్ట్ అయితే చేసేద్దాం. ఓకేనండి, ఇంకొక సొరకాయ అయితే ఇదిగోండి చూసారు కదా. దీన్ని కూడా నేను అసలు ఎన్ని పిందులు వచ్చినాయంటే మీకు చూపించేదాన్ని, ప్రతి వీడియోలో చూపించేదాన్ని. అయితే ఆ పిందులన్నీ కూడా నిలవలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మూడు కాయలు కాసేసింది ఈ పాదు, ఇది నాలుగో కాయ అని చెప్పాలి. ఈ టబ్ ఇంకా ఇది కోసేస్తే అది ఖాళీ చేసేసి మనం ఏదో ఒక పాదులు అయితే పెట్టుకోవచ్చు అనమాట. నాకు ఇది చూసారా, దీనికి అసలు ఏ పురుగు కుట్టుకోకుండా నేను ఈ చక్కంతో చాలా కాపాడుకుంటూ వచ్చాను అనమాట. ఓకేనండి, ఎంత మంచిగా మరి ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇంకోనండి ఈ రెండు ఈ రెండు సొరకాయలు ఈ రోజు మన టెర్రస్ గార్డెన్ లో హార్వెస్ట్ అయితే చేశాను. బాగున్నాయి కదండి, నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. మరి మీకు ఎలాగ అనిపించిందో గానీ చూసారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత మంచిగా వచ్చినాయి అంటే ఇలా మనం సాధించలేదంటే ఏది ఉండదండి, అన్ని కూడా పండించవచ్చు టెర్రస్ గార్డెన్ లో.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే చూసారు కదా. మరి నేను చక్కగా ఒక పిడికెడు అన్నంతో లిక్విడ్ ఎలా తయారు చేసుకున్నాను, మొక్కలకి ఎలా ఇచ్చుకున్నాను అనేది మీకు చూపించాను. అలాగే రెండు సొరకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేశాను అనమాట. మరి ఈ వీడియో కాస్త అటు ఇటు ఊగుతూ వస్తుందండి, ఎందుకంటే చిన్న బాబు నాకు వీడియో తీయటం జరిగింది. మరి సర్దుకొని మీరు చూడాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి యూట్యూబ్ వారు పంపిస్తారనమాట. అందుకని లైక్ చేయమని నేను అలాగా అడుగుతానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాం. బాయ్ అండి.